జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారంలో స్పీడ్ పెంచాయి ప్రధాన పార్టీలు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ స్టార్ క్యాంపెయినర్లు రంగంలోకి దిగి గల్లీ గల్లీలో క్యాంపెయిన్ చేస్తున్నారు.
జూబ్లీహిల్స్ లో ప్రచారం మోత మోగుతోంది. ఈ నెల తొమ్మిదితో ప్రచార గడువు ముగియనుండడంతో అన్ని పార్టీలు ముమ్మర ప్రచారంలో నిమగ్నమయ్యాయి. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. అన్ని పార్టీల కన్నా ముందే ప్రజల్లోకి వెళ్తున్నారు. నియోజకవర్గంలో మహాపాదయాత్ర చేపట్టారు కిషన్ రెడ్డి. ఉదయం ఏడు గంటల నుంచే జూబ్లీహిల్స్ బస్తీల్లో ప్రత్యక్షమవుతున్నారు కిషన్ రెడ్డి. ఇంటింటికి తిరుగుతూ బీజేపీ కమలం గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కేంద్రం నిధులతో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చారన్న లెక్కల్ని కూడా చూపిస్తూ ఓటు అడుగుతున్నారు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ మంత్రులు జూబ్లీహిల్స్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. రహమత్ నగర్ డివిజన్లో తమ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి పాదయాత్ర చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి సమక్షంలో బీఆర్ఎస్ కు చెందిన పలువురు కార్యకర్తలు కాంగ్రెస్ లో చేరారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధే ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ ను గెలిపిస్తుందన్నారు. బీఆర్ఎస్ కు చెందిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రచారంలో గల్లీ గల్లీ తిరుగుతున్నారు. వెంగళరావు నగర్లో మాజీ మంత్రులు, నేతలు ర్యాలీ నిర్వహించారు. మాగంటి సునీతను అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మరోవైపు స్వతంత్ర అభ్యర్థులు కూడా ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఒకవైపు ఓటర్లను పార్టీలు ప్రలోభాలకు గురి చేయకుండా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటోంది.